సద్గురు శ్రీ రాజమాత్రే నమః. భక్తితో పుట్టిన హృదయం, భగవంతుని ప్రేమలో లీనమైన జీవితం, విష్ణువునే వరంగా కోరుకున్న ఏకైక స్త్రీ ఆమె గోదాదేవి, శ్రీ ఆండాళ్ తల్లి. ఈరోజు మనం భక్తి, ప్రేమ, త్యాగంతో నిండిన గోదాదేవి దివ్య కథను తెలుసుకుందాం. పూర్వకాలంలో తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే పుణ్యక్షేత్రంలో విష్ణుచిత్తుడనే మహాభక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు నందనవనంలో పూలు కోసి శ్రీ మహావిష్ణువుకు అర్పించేవాడు. ఒకరోజు ఆ నందనవనంలోనే ఒక తులసి చెట్టు కింద దివ్య తేజస్సుతో మెరిసిపోతున్న ఒక చిన్న ఆడబిడ్డ కనిపించింది. ఆమె గోదాదేవి. విష్ణుచిత్తుడు ఆమెను తన కుమార్తెగా స్వీకరించాడు. చిన్న వయసులోనే గోదాదేవికి శ్రీకృష్ణునిపై అపారమైన ప్రేమ కలిగింది. ఆమె ఆటలన్నీ, ఆలోచనలన్నీ, కలలన్నీ కేవలం శ్రీహరివే. ఒకరోజు గోదాదేవి తండ్రి తీసుకొచ్చిన పూలతో మాల తయారు చేసి ఆ మాలను తానే ముందుగా ధరించింది. నేను ధరించిన మాలనే నా కృష్ణుడికి అర్పించాలని భావించింది. విష్ణుచిత్తుడు తెలుసుకుని కోపగించాడు. కాని ఆ రాత్రి శ్రీ మహావిష్ణువు ఆయన స్వప్నంలో దర్శనమిచ్చి, గోదాదేవి ధరించిన మాలే నాకు అత్యంత ప్రీతికరం అని చెప్పాడు. అప్పటి నుంచి ఆమెను ఆండాళ్, భగవంతుని పాలించిన ఆమె అని పిలవసాగారు.
ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుని వరంగా పొందాలని భక్తితో పాడిన ముప్పై పాసురాలే తిరుప్పావై. ఆమె ప్రేమతో, వేదనతో, భక్తితో రాసిన కీర్తనలే నాచ్చియార్ తిరుమొళి. ఈ కీర్తనలు నేటి భక్తుల హృదయాలను కదిలిస్తాయి. ఆండాళ్ తల్లి భౌతిక వివాహాన్ని తిరస్కరించి నాకు వరుడు కేవలం శ్రీరంగనాథుడే అని ప్రకటించింది. శ్రీ ఆండాళ్ శ్రీరంగనాథుడి సన్నిధిలోకి వెళ్ళి దివ్యంగా శ్రీహరిలో లీనమైంది. ఇది మనిషి దేవుడితో ఏకమయ్యే అత్యున్నత భక్తి స్థాయి. గోదాదేవి ఓ భక్తురాలు మాత్రమే కాదు, భక్తి రూపమే. ఆమె మనకు చెప్పిన సందేశం నిస్వార్థమైన ప్రేమ, సంపూర్ణ శరణాగతి, భగవంతునిపై అచంచల విశ్వాసం. భక్తితో పుట్టి భగవంతునిలో లీనమైన ఆ దివ్యమాత గోదాదేవి మన హృదయాల్లో శాశ్వతంగా నిలవాలి. ఆండాళ్ తల్లి కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ శ్రీ ఆండాళ్ తల్లికి నమస్కరించుకుంటూ ఆండాళ్ తల్లి జయము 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 జయము.